అమెరికాలో ఒకసారి కోశి గారి దగ్గర ఉన్నాడు. వైట్ హౌస్, వైట్ హౌస్ అంటే ప్రపంచ అగ్ర దేశం యొక్క అగ్ర నాయకుడు ఎవరు? President of America. వాళ్ళ యొక్క ఆ యొక్క వైట్ హౌస్లో ఒక చేపలు ఉందంట, చర్చ్ ఉందంట. ఆ చర్చిలో బైబిల్ స్టడీ తీసుకుంటాడని చెప్పి ఫోన్ కాల్ చేశాడు. కోశి గారు, మీ దగ్గర దైవజనుడు భక్తసింగ్ గారిని ఇండియా నుంచి వచ్చాడని, ఆయన ఉన్నాడు, ఇక్కడ మా దగ్గర చిన్న చర్చ్ ఉంది, ప్రెసిడెంట్ గారు ఉన్నారు, బైబిల్ స్టడీ తీసుకుంటాడా అడగండి అన్నారు. అడగంటే కోశి గారు చెప్తున్నారు, ఇదిగా వైట్ హౌస్ నుంచి పిలుపు వచ్చిందయ్యా, బైబిల్ స్టడీ అంటే తీసుకుంటావా అక్కడ అని వెళ్ది, నేను ప్రార్థన చేసి చెప్తాను అయ్యా, ఆయన ప్రార్థన చేసి చెప్తా అంట, ఇంకొక అరగంట తర్వాత ఫోన్ చేయండి అన్నాడు. ప్రార్థన చేసిన తర్వాత నేను వెళ్ళటం లేదు అన్నాడు. అని వెళ్ది వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళటం లేదంటే, tell him that this call is from White House అంటే ఏంటి? అది అధికారంతో మాట్లాడుతున్నాడు. ఇది ప్రపంచ అగ్రదేశం యొక్క అగ్రనాయకుని యొక్క భవనంలో నుండి వస్తున్నటువంటి పిలుపు చెప్పాను సరిగా అంటుంటే అన్నాడు భక్తసింగ్ గారు, whether it may be from White House or black house, I'm not going అన్నాడు. అది తెల్ల భవనం నుండి రానిగాక, తెల్ల సోదరుడు రానిగాక, నల్ల సోదరుడు గాక నేను పోవడం లేదు. దేవుడి చిత్తానంత గట్టిగా పట్టుకునేటువంటి వాడు. అయ్యా, ఇది నీ క్రైస్తవ జీవితంలో ఏది విశేషమైంది అనుభవం చెప్పు అంటే, సంతోషకరమైంది, శ్రేష్టమైంది చెప్పు అంటే, నా దేవునికి చిత్తాన్ని ఎరిగి దాన్ని చేసేంత ధన్యకరమైనది ఇంకోటి లేదు ప్రపంచంలో అన్నాడు. దేవుడి చిత్తాన్ని కనుగొన్నటువంటి వాడు, నెరవేర్చేటువంటి వాడు. అర్థమైందా? కనుక అట్లాంటి మహానుభావుడు. ఇంకా నేను అడిగాను, ఇందాక చూపించిన పుస్తకము దేవుని చిత్తము కనుగొనటం ఎట్లు అని చెప్పి ఒక పుస్తకం రాశారే మీరు, దాంట్లో 7 అంశాలు పెట్టారే. 7 అంశాలు చూస్తారా? ఎన్నెన్నో దేవుని చిత్తం అంటారు కదా. ఈ కాన్వికేషను సెలవుల రోజులు అని చెప్పి పెట్టామనుకోవద్దు. దేవుడు మాతో మాట్లాడాడు, ఆయన చిత్తాన్ని బయలుపరిచాడు అని దేవుడి చిత్తాన్ని గురించి మాట్లాడేవాడే. నేను అడిగాను కనుక ప్రతిదానికి ఈ 7 అంశాలు మీరు చూస్తారా అన్నాను. ఆయన ఏమన్నాడు తెలుసునా? తిమోతి, మీ ఇంట్లో ఎవరో తుమ్మారు, తుమ్మితే ఏమన్నారు? నువ్వు చూడలే, మా అమ్మ తుమ్మిందని చెప్తివి. మీ ఇంట్లో ఎవరు దగ్గారు అయితే మా తాత దగ్గరని చెప్తివి, చూడలే. మీ ఇంట్లో ఎవరు నడిచి వస్తున్నారు, మా నాన్న వస్తున్నా అంటే ఆ చప్పుడు నీకు తెలుసు. ఇంటి వాతావరణం నీకు ఎట్లా అలవాటైపోయిందో దేవుడి చిత్తము దేవుడి స్వరము మాకు అట్లా అలవాటైపోయింది అన్నాడు. ఇంకేం మాట్లాడతావు, ఇంకేం మాట్లాడతావు? అంత అలవాటైపోయింది దేవుడి చిత్తం.